ఫ్రెండ్స్, ఈరోజు మేము సిమెంట్ గోడలు కడుతున్నాము. రోజు పోస్టులు పూర్తి అయిపోయింది. ఇలా అందరం గోడలు కడుతున్నాము. గోడ మొదలు పెట్టాము. ఇదిగో మా మేస్త్రి, మేము ఇదిగో కాంక్రీట్ కలిపాము. ఇంటి ఓనరు వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళు ఇంటి ఓనరు, కొత్త మేస్త్రి వచ్చాడు. అందరూ ఈడ సిమెంట్ పని చేస్తున్నాము. ఒక గోడ కట్టారు, ఇంకో గోడ కట్టడానికి ఇలా ప్లాన్ వేశారు. రెండో వరుస, రెండో గోడ కడుతున్నారు.
నువ్వు కుప్ప చుట్టూ తిరుగుతున్నావు, నేను అనలేదు.
మా ఇసుక మేము కుప్ప చుట్టూ తిరిగి చేస్తున్నాం మేస్త్రి అంటున్నాడు.
ఆ మాటలు.
రేగళ్ళ నుంచి మాకు ముగ్గురు మేస్త్రులు వచ్చారు. పెద్ద మేస్త్రులు, చిన్న మేస్త్రులు ఇద్దరు ఉన్నారు. సాహిబ్ గారి ఇల్లు మేము కడుతున్నాము. YouTube channel Nithya sahaya matha Munipalli Veeraiah వాళ్ళగా నన్ను కూడా చూసుకొని కొద్దిగా. Hi friends.